DrRupkumardabbikar గారికి, తర్వాత డాక్టర్ Poreddyrangaiah గారికి చక్కటి సమన్వయంతో సభను సమన్వయం చేస్తూ మధ్య మధ్యన వారు కూడా వాళ్ళ హృదయాలను ఆవిష్కరించినందుకు సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత కందుకూరి శ్రీరాములు సారు గురించి ప్రసంగం తూర్పు మల్లారెడ్డి గారు. తూర్పున ఉదయార్కుని కిరణాలు ఎంత మనోహరంగా ఉంటాయో ఆ సారు మాటలు కూడా అంత మనోజ్ఞంగా ఉన్నాయి. కందుకూరి శ్రీరాములు సార్ గురించి చాలా బాగా చెప్పారు. ఆ సారుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు రెండవ సభలో KandhalaiRaghavacharya గారు నాళేశ్వరం సార్ గురించి చెప్పారు. ఆత్మీయంగా చెప్పారు. సంక్షిప్తంగా చెప్పినప్పటికీ ఎన్నో మంచి విషయాలు చెప్తూ ఆత్మీయంగా చెప్పారు. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నందిని సిద్దారెడ్డి సార్ గారిని ఆపాదమస్తకం ఆవిష్కరించినటువంటి వారు DrVShanker గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. సప్తతి సభ నిర్వహణకు ఒప్పుకున్నటువంటి డాక్టర్ నందిని సిద్దారెడ్డి గారు ఒప్పుకోలేదు, ఇంక ఇద్దరిని కలుపుకున్నారు. అందుకోసం వారిని అభినందిస్తూ, తర్వాత ఈ ముగ్గురు కూడా, ఈ ముగ్గురు మిత్రద్వయం మిత్రత్రయం సారీ ఉద్యమ కవులు. అంతేకాకుండా సాహితీ రంగంలో ఎన్నో మైలురాళ్లను దాటడమే కాకుండా అందరినీ దాటిస్తూ ఉన్నారు కూడా. వారు వాళ్ళ హృదయాన్ని ఎంత బాగా ఆవిష్కరించారంటే, నాళేశ్వరం సార్ చెప్తుంటే నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అదేవిధంగా కందుకూరి సార్ చెప్తుంటే కూడా ఎన్నో విషయాలు తెలుసుకున్నట్టు అనిపించింది. ఇంకా మన సిద్దారెడ్డి సార్ అయితే ఇంకా చెప్పనే అక్కర్లేదు. రసార్థ హృదయంతో వీళ్ళందరూ కూడా అందరి హృదయాలను ద్రవింపజేశారు. చాలా జీవితానికి సంబంధించిన ఎన్నో విషయాలు చెప్పారు. అందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను. దొరలు దోచలేరు, దొంగలు ఎత్తుకుపోరు, భాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనంబురా. ఈరోజు సభావర్ధనం జరిగింది ఇక్కడ. అందరి హృదయాలు కూడా ప్రఫుల్లమయ్యాయి. ఈ సభను నిర్వహించుకోవడానికి ఈ వేదికను ఇచ్చినటువంటి MamidiHarikrishna గారికి ధన్యవాదాలు. అదేవిధంగా మీడియా మిత్రులకు ధన్యవాదాలు. ఒకవేళ నేను ఎవరినైనా మర్చిపోతే వాళ్ళు మన్నించి
జయవీర్ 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 ఈయన జయవీర్.
జయవీర్ గారికి అభినందనలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఆత్మీయంగా ఆశీస్సులు తెలిపినటువంటి చెన్నకేశవరెడ్డి గారికి నా ఆశీర్వదించినందుకు ధన్యవాదాలు.
వేణు నక్షత్రం గారు ప్రారంభ సమావేశంలో ఉన్నారు, వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు ఆత్మీయతలు తెలుపుతూ ఎంతో ప్రేమను తెలిపినటువంటి టేకులపల్లి గోపాల్ రెడ్డి గారికి, మరి జయప్రకాష్ గారికి,
జయప్రకాష్ జయప్రకాష్ ఇంకోరు ఎవరో మాట్లాడు.
మా ఈరోజు సప్తతి నిర్వహించుకున్నటువంటి కవులత ఎస్వి సత్యనారాయణ గారికి,
ఎస్వి ఎస్వి సత్యనారాయణ చెప్పి చెప్పి చెప్పి
కేశవరెడ్డి చెప్పాను. అయితే రాధికని చెప్పాను సార్, ముందే చెప్పాను.
చెప్పి చెప్పింది చెప్పి
అయితే ఈ ఈ ధన్యవాదాలు ఈ సప్తతి కవుల తరఫున కూడా నేనే చెప్తున్నాను, నా తరఫున చెప్తున్నాను, తెలంగాణ రచయితల సంఘం తరఫున కూడా చెప్తున్నాను. అందరికీ నమస్సులు. తర్వాత నేను ఎవరినైనా మర్చిపోతే మన్నించి ధన్యవాదాలు చెప్పినట్టుగా భావించి నన్ను క్షమించగలరు సభలో ఉన్న వాళ్ళందరికీ.
సభలో ఉన్న వాళ్ళందరికీ.